హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా కిబో సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, సంస్థలో ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు ప్రస్తుతము ఉన్నాయనేది మీ అందరికీ తెలుసు. సో మీరందరూ కూడా ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలండి. పోయిన సంవత్సరం ఏప్రిల్లో రిలీజ్ అయిన ఈ KBC COIN ప్రస్తుతము BitMart ఎక్స్చేంజ్లో చాలా అద్భుతంగా ట్రేడ్ అవుతుందండి. సో మీరందరూ కూడా BitMart ఎక్స్చేంజ్ ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉంటే కనుక మీరు చెక్ చేసుకోవచ్చు. పోయిన సంవత్సరము డిసెంబరు, నవంబరు, అక్టోబరు ఆ ప్రాంతంలో KBC వాల్యూ ఎంత ఉంది, ఇప్పుడు ప్రస్తుతము ఎంత వాల్యూతో ట్రేడ్ అవుతుంది అనేది మీరందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, KBC అనే క్రిప్టో కాయిన్ని ఒక ఉన్నతమైన శిఖరాలకు తీసుకువెళ్ళడానికి ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతున్నారండి. ఒక టీం వచ్చేసాము KBCని ఇంకొన్ని ఎక్స్చేంజ్ల్లో లిస్ట్ అవుట్ చేయడానికి వాళ్ళు బెంగళూరు వెళ్ళి అక్కడున్న ఎక్స్చేంజ్ సంస్థలతో మాట్లాడుతున్నారు. ఇంకొక టీం వచ్చేసి KBCకి Utility క్రియేట్ చేయడానికి దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ మన ఉంటాయి కదా షాప్స్, వాటిల్లో KBCని యాక్సెప్ట్ చేయడానికి అంటే Utility ని క్రియేట్ చేయడానికి ఒక టీం ఆల్రెడీ వర్క్ చేస్తుంది. దానికి సంబంధించిన మొబైల్ అప్లికేషను అండ్ వెబ్సైట్ కూడా లాంచ్ చేయడం జరిగింది మొన్న 10వ తారీఖున. ఓకేనా? వెరీ సూను మన KBCKART అనేది KBC కాయిన్ని Utility లో తీసుకురావడానికి ఉపయోగపడే ఈ KBCKART అనేది వెరీ సూను మొబైల్ అప్లికేషన్ రూపంలో ప్లేస్టోర్లోకి రాబోతుంది. ప్రస్తుతం అయితే KBCKART అనేది వెబ్సైట్ రూపంలో యూజర్స్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతూ ఉంది. యూజర్స్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతూ ఉంది. ఇది కంప్లీట్గా ఫ్రీ అండి. మీరు ఉచితంగా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఉచితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు గాను ఇన్విటేషన్ ద్వారా మీరు KBC కార్ట్లో ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు గాను మీకు 100 రూపాయలు అనేది వ్యాలెట్లోకి రావటం జరుగుతుంది. అలాగే సైన్ అప్ బోనస్ 50 రూపాయలు రావటం జరుగుతుంది.
ఇవి రెండు కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఒక ఇన్విటేషన్ లింక్ జనరేట్ అయింది కదా, ఆ ఇన్విటేషన్ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా ఎంతమందినైతే మీరు చేసుకుంటారో, రెఫర్ చేసుకుంటారో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మీకు 50 రూపాయలు రావటం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వ్యక్తికి 100 రూపాయలు వస్తుంది, అతన్ని స్పాన్సర్ చేసిన వ్యక్తికి 50 రూపాయలు వస్తుంది. ఓకేనా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కిబో సంస్థలో చాలామంది క్రిప్టో మీద కొద్దో గొప్ప అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు KBCలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ అలాగే మీకు తెలిసిన ఎంతోమంది క్రిప్టో ఫీల్డ్లో, క్రిప్టో మార్కెట్లో, క్రిప్టో ఫీల్డ్లో రకరకాల కాయిన్స్ కొనడము, అమ్మడము ఇలా చేసే వ్యక్తులు ఉంటారు, ట్రేడర్స్. వాళ్ళందరికీ కూడా ఈ KBC COIN గురించి చెప్పండి, KBC COIN గురించి చెప్పండి. ఓకేనా? ఒకసారి BitMart ఎక్స్చేంజ్లో జరుగుతున్న ట్రేడింగ్ డేటాని, దాని ఇన్ఫర్మేషన్ని, వైట్ పేపర్ని అన్నిటినీ వాళ్ళకు చూపించండి. చూపించి KBC గురించి వాళ్ళకు ఒక అవగాహన క్రియేట్ చేయండి. తద్వారా ఏమవుతుందంటే ఎక్కువ మంది మనకి KBCలో పార్టిసిపేట్ చేసేలాగా అది దోహదం చేస్తుంది. ఓకేనా? అండ్ క్రిప్టో నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఏంటంటే, మీరు చేస్తున్న మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్న కాయిన్స్ ఉన్నాయో వాటితో పాటు ఈ KBCని కూడా ఒకసారి చెక్ చేయండి, ఒకసారి చూడండి, దాని గురించి ఎంక్వైరీ చేయండి. చేస్తే మీకు కొద్దిగా KBC గురించి అవగాహన వస్తుంది. ఓకేనా? అప్పుడు మీరు కూడా KBCలో పార్టిసిపేట్ చేయడానికి ఒక స్కోప్ ఉంటుంది. ఓకేనా? అండ్ తర్వాత ఇదిగోండి మన KBC KART. ఓకేనా? ఇది ఇప్పుడు వెబ్సైట్లో ఉంది, వెబ్సైట్ kbckart.com. ఓకేనా? ఇందులో మీరు ఇన్విటేషన్ లింక్ ద్వారా కనుక మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు 100 రూపాయలు వస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా. ఓకేనా? ఇప్పుడు మనకి ఎక్స్చేంజ్లో ఉన్న KBC కాయిన్ని ఎక్కువ శాతము Utility లోకి తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఓకేనా? మన కిబో సంస్థలో ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకేనా? మీ అందరికీ ఏంటంటే KBC KART వాళ్ళు ఒక జాబ్ ఆపర్చునిటీ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. జాబ్ ఆపర్చునిటీ, ఓకేనా? జాబ్ ఆపర్చునిటీ, ఓకేనా? ఇది ప్రస్తుతానికి ఒక పార్ట్ టైంగా తీసుకోండి. అంటే ఒక పక్క మీరు జాబ్ చేసుకుంటూ ఉండండి, ఒక పక్క KBC కార్ట్లో పార్ట్ టైం వర్క్ చేసుకుంటూ ఉండండి, ఫుల్ టైం చేయొద్దు. ఓకేనా? లేదు నేను ఖచ్చితంగా ఫుల్ టైం చేస్తానంటే అట్లా కూడా వెల్కమే. ఓకేనా? సో అలా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ కాదు, ఎవరైతే KBC కార్ట్లో పార్ట్ టైమ్గా కానీ ఫుల్ టైమ్గా కానీ మీ ఇంట్రెస్ట్ని బట్టి వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వివరాలు KBC cart info అనే మెయిల్ ఐడికి మీరు పంపించాలి. ఓకేనా? ఇదిగోండి మెయిల్ ఐడి kbckartinfo@gmail.com. ఈ మెయిల్ ఐడికి మీరు వివరాలు పంపించాలి. వివరాలు పంపించిన తర్వాత మీకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ సెక్షన్స్ ఉంటాయి. ఓకేనా? ట్రైనింగ్ సెక్షన్స్ ఉంటాయి. అంటే మీ వర్క్ ఏంటి, మీ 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 డిసిగ్నేషన్ ఏంటి, మీకు ఐడి కార్డు అవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన KBC coin మార్కెట్లో యుటిలిటీలోకి వెళ్ళాలి. యుటిలిటీలోకి వెళ్ళినప్పుడు మాత్రమే KBC అనేది ఒక మంచి స్థాయికి వెళ్తుంది. ఓకేనా? మన దగ్గర కమ్యూనిటీ ఉండాలి, మన KBC coin number of Exchanges లో లిస్ట్ అవ్వాలి. అట్ the same time ఈ KBC coin ఒక మంచి యుటిలిటీలోకి వెళ్ళాలి. ఈ మూడు ఎప్పుడైతే సక్రమంగా జరుగుతాయో ఆ కాయిన్ అనేది ఒక మంచి స్థాయిలోకి ఎదుగుతుంది. ఓకేనా? సో కాబట్టి ప్రతి ఒక్కరూ, మీలో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు, ఓకేనా, కేకే మేనేజర్స్, ఇంకోండి KBC కార్ట్లో మీరు కేకే మేనేజర్స్ అవుతారు. ఓకేనా? ఆ సెలక్షన్ ప్రాసెస్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కళ్ళు మేనేజర్గా పిలువబడతారు. ఓకేనా? మీకు సంస్థ తరపు నుంచి ఐడి కార్డు వస్తుంది, సంస్థ తరపు నుంచి మీకు ఇన్కమ్ ఉంటుంది. ఓకేనా? ఇనిషియల్గా కొంచెం తక్కువ ఉన్నా కానీ పోను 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 ఆ ఇన్కమ్ అనేది కొంచెము పెద్ద స్థాయిలో ఉంటుంది. ఓకేనా? సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక పక్క జాబ్ చేసుకుంటూ ఇంకో పక్క KBC కార్ట్లో ఒక మేనేజర్గా మీరు పార్ట్ టైమ్గా వర్క్ చేసుకోవచ్చు. లేదు నేను ఫుల్ టైమ్గా వర్క్ చేసుకుంటాను అంటే అది కూడా మీ ఇష్టమే. ఎందుకంటే ఇప్పుడు ఇది మనము ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నాము, మనం కొత్తగా అడుగులు ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాము. ఒకేసారి మీరు అనుకున్నంత స్థాయిలో ఆ పెద్ద ఇన్కమ్ రాదు. కాబట్టి నా సజెషన్ ఏంటి, నా సజెషన్ కానివ్వండి, ఆ KBC కార్ట్లో ఆ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేస్తున్న పెద్దవాళ్ళ సజెషన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఫస్ట్ మీరు పార్ట్ టైమ్గా చేసుకోండి. అంటే ఒక పక్క జాబ్ చేసుకుంటూ ఇంకో పక్క KBC కార్ట్లో యాజ్ ఏ మేనేజర్గా మీరు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీలు మీరు చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? తద్వారా మీకు వచ్చే ఆదాయం అనేది మీకు ఎడిషనల్ ఇన్కమ్ సోర్స్గా మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? అందుకు మీరు చేయాల్సింది ఏంటి, మీ పేరు, మీ వయసు, మీ క్వాలిఫికేషను, మీ ఎక్స్పీరియన్సు, మీ ప్లేస్, మీరు ఉంటున్న స్థలము, మీ CONSTITUTION, ఓకేనా? అలాగే మీ గురించి కొంత ఇన్ఫర్మేషను, అబౌట్ your self, మీ గురించి కొంత ఇన్ఫర్మేషను అండ్ మీ రీసెంట్ పాస్పోర్ట్ photo, వీటన్నిటినీ కూడా ఈ KBC cart info అనే జీమెయిల్ ఐడికి పంపించాలి. నేను మీకు ఇది డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? KBC cart referral link అంటే మీరు వివరాలు పంపించాల్సిన జీమెయిల్ ఐడి, ఇవి రెండు నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే దానికి సంబంధించి మీకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, ఓకేనా? ఆదివారం వరకు ఈ డేటా అంతా కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసిన తర్వాత మీకు సెలక్షన్ ప్రాసెస్ అనేది మీకు త్రూ ఫోను ఎట్లో ప్లానింగ్ ప్రకారం మీకు తెలియజేయడం జరుగుతుంది, ఓకేనా? సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.